హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to smart sailu videos. ఈరోజు నేను last day of our trip అనమాట. అది కూడా మేము మహానంది వచ్చేసాము. మహానందిలో ఎలా దర్శనం చేసుకున్నాం ఏంటనేది మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మహానందిలో ఏంటంటే దర్శనం చేసుకునే కంటే ముందు మేము అక్కడ మహాగుండంలో అయితే స్నానం చేసామన్నమాట. అక్కడ నంది నోట్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, అక్కడైతే స్నానం చేసి బయటకు వచ్చిన వెంటనే చెరుకు రసం అయితే ఫస్ట్ అందరం తాగాం. చాలా బాగుంది ఆ చెరుకు రసం అయితే. ఇక్కడ మహానందిలో దర్శనం అయితే చాలా బాగా అయింది శివుడిది, అలాగే నందీశ్వరుడిది కూడా. ఆ తర్వాత ఇక్కడ కామేశ్వరి దేవి అమ్మవారి దర్శనం అయింది. ఎంత చక్కగా ఉన్నారంటే అమ్మవారు చాలా చక్కగా ఉన్నారనమాట. ఆవిడ ఫేస్ అయితే మర్చిపోలేను, అంత బాగున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము అక్కడే మహానందిలోనే టిఫిన్స్ అవన్నీ కూడా చేసాం అనమాట. టిఫిన్స్ చేశాక తిరిగి మళ్ళీ బస్ ఎక్కేసాము. ఫస్ట్ నుంచి మా బస్ చూపించలేదు కదా, నేను ఎందులో ట్రావెల్ చేసాం బస్సు లాస్ట్లో చూపిస్తున్నాను. ఇదిగో చూసేయండి, ఇదే బస్సులో మేము ట్రావెల్ చేసాం అనమాట. ఎన్ని డేస్ ట్రావెల్ చేసి లాస్ట్లో ఏంటంటే ఇప్పుడు మేము మహానంది నుంచి నెక్స్ట్ మేము వెళ్ళేది నంద్యాల జిల్లాలోని యాగంటి వెళ్తున్నాం అనమాట. అది కర్నూలు నుంచి 100K అనమాట యాగంటి. అక్కడికైతే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. అక్కడికి ట్రావెల్ చేసేటోడికి మాకు ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. అందుకోసమని అక్కడే భోజనం చేస్తాం, అన్నదానం జరుగుతుంటే అక్కడ భోజనం చేసి మేము దర్శనానికి అయితే వెళ్ళాం లోపలికి. ఇక్కడైతే ఫస్ట్ స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ అన్నీ దాటిన తర్వాత పైన యాగంటి బసవన్న అలాగే స్వామివారు ఉన్నారనమాట. లోపలికి వెళ్ళేసరికి మేము వెళ్ళేటప్పటికి ఆఫ్టర్నూన్ 3 ఆ టైం అయింది. సో కాబట్టి అప్పటికి అభిషేకం చేయాలంటే మేము అభిషేకం కోసం కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాము. సో కాబట్టి అభిషేకానికి సంబంధించిన వస్తువులన్నీ లోపల ఇచ్చేసి ఈవినింగ్ మా పేరిట చేయమని చెప్పేసి వచ్చేసాం అనమాట. ఇక్కడ యాగంటి బసవన్న చాలా చరిత్ర గల స్వామి అనమాట. ఈయన చరిత్ర ఏంటంటే ఈయన స్వయంభూగా వెలిసారనమాట. ఇక్కడ ఈ నందీశ్వరుడు స్టార్టింగ్లో ఈయన చుట్టూరు తిరగడానికి ప్రదక్షిణలు చేయడానికి గ్యాప్ ఉండేదంట. ఆయన రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాడు అనమాట. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇది 20 సంవత్సరాలకు ఒక్కసారి ఒక అంగుళం పెరుగుతుందని దీన్ని అంచనా వేసి చెప్పారనమాట. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారు కదా, ఈయన కలియుగాంతో అంతమయ్యేటప్పుడు రంకులు వేస్తాడు అని చెప్పేసి ఒక స్టోరీ అయితే ఉంది. అదే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ అనమాట యాగంటిలో. పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగుంది అక్కడ. అలాగే ఇక్కడ యాగంటిలో ఏంటంటే లక్ష్మీనరసింహస్వామి గుహలో ఉన్నారనమాట ఇక్కడ స్వామివారు. ఇక్కడ నారాయణుడు ఉన్నాడు. ఆ పైన గుహ పైన లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారనమాట. అక్కడైతే వీడియో తీయనేం లేదు అక్కడ పంతులు గారు. సో కాబట్టి చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇక్కడ యాగంట్లో ఈ బసవన్న అయితే చాలా ఫేమస్ అనమాట, అందరూ చెప్తూ ఉంటారు. అండ్ ఇక్కడ కూడా దర్శనం మంచిగానే అయింది. అయిన తర్వాత ఫైనల్గా మేము వచ్చింది ఏంటంటే అలంపూర్లో జోగులాంబ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది శక్తిపీఠం అనమాట. దీన్ని దర్శించుకున్నాం ఫైనల్గా మేమైతే. అక్కడ కొంతసేపు అయితే వీడియో తీయగలిగాను. సో కాబట్టి ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. టెంపుల్ అయితే ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. నైట్ అయింది కానీ మేము బాగానే దర్శించుకున్నాం అనమాట అమ్మవారిని అయితే. ఫస్ట్ లోపల ఎంట్రీ అవగానే ఇక్కడ శివలింగాలు కనిపించినాయి, అలాగే నందీశ్వరుడు కనిపించాడు అనమాట. ఫస్ట్ అయితే అక్కడ మొక్కిన తర్వాత లోపల అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మేము వెళ్ళాం అనమాట లోపలికి.
దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మేము ఫొటోస్ అవి దిగాము. అవే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఫైనల్గా మేము జోగులాంబ టెంపుల్ని అయితే విజిట్ చేస్తాం. ఫస్ట్ అయితే ఒంటిమిట్ట, తిరుపతి, కాణిపాకం, శ్రీపురం, అరుణాచలం అండ్ నెక్స్ట్ మహానంది, యాగంటి, జోగులాంబ టెంపుల్ని అయితే విజిట్ చేసాం అనమాట. 5 డేస్లో అండ్ 6 నైట్స్లో ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేసాం. లాస్ట్లో అయితే బ్యాంగిల్స్తో మా షాపింగ్ కంప్లీట్ చేసి ఫినిష్ చేసాం.